పునరుద్ధరణ దశ దాటి ప్రగతి వైపు పరుగులు. అబ్బా నిజమా? ఏపీలో ఆర్ఆర్ఆర్ ఏంటి? ఆర్ఆర్ఆర్ రీబిల్డ్ రెన్యూ రైజ్ అంట. పునర్నిర్మాణం, పునరుద్ధరణ, పురోగతి. బా భలే రాసిస్తారా ఆ స్క్రిప్ట్లు మాత్రం. పాపం గవర్నర్ గారిని చూస్తే ఒకసారి బాధ అనిపించింది. ఇదే గవర్నర్ గారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి బడ్జెట్ అంటే తన ప్రభుత్వం అంటే ఇది గవర్నర్ గారు నా ప్రభుత్వం అంటారు, ఏ ఏ గవర్నర్ గారున్నా ఏ రాష్ట్రమైనా అద్భుతంగా ఉందని చెప్పి జగన్ గారు జగన్ గారి ప్రభుత్వం అద్భుతంగా ఉందని చెప్పి చెప్పినటువంటి నజీర్ గారి చేతే పాపం ఈరోజు మళ్ళీ స్క్రిప్ట్ రాసిచ్చి జగన్ గారి ప్రభుత్వంలో ఏదో జరిగిపోయింది ఇప్పుడు అద్భుతం అని చెప్పి చదివిస్తున్నటువంటి పరిస్థితి. ప్రగతి వైపు పరుగులు అంటే ఏంటి చంద్రబాబు నాయుడు గారు? గవర్నర్ గారి చేత పచ్చి అబద్ధాలు ఆడిచ్చారు కదా. ప్రగతి వైపు పరుగులు అంటే ఇరవై నెలల కాలంలో ఈ దేశంలో ఏ ప్రభుత్వం చేయనంత దారుణంగా మూడు లక్షల పాతిక వేల కోట్లు అప్పు చేయటం, అంటే రోజుకు ఐదు వందల కోట్ల రూపాయలకు పైగా అప్పులు చేయటం ప్రగతి వైపు పరుగుల? తొంభై తొమ్మిది పైసలకి ఈ ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా వందల కోట్ల రూపాయల విలువైనటువంటి భూముల్ని వరసాగాలకి, ఉల్ఫాగాలకి, తెలుగుదేశం పార్టీ బినామీలకి, బఫూన్లగాలకి అమ్మేయటం ప్రగతి వైపు పరుగులా? ఇదేనా ఆర్ఆర్ఆర్ అంటే? రీబిల్డ్ రైజ్ అంటే ఇదేనా? పక్కన తెలంగాణ రాష్ట్రంలో ఎకరం వంద కోట్లు నూట యాభై కోట్లకి అమ్ముతుంటే మనం తొంభై తొమ్మిది పైసలకి అమ్మేత్తంటే ఇదేనా రైజ్ అంటే? ఇదేనా ప్రగతి వైపు పరుగులంటే? ఒక్కటంటే ఒక్క ఉద్యోగం ఇవ్వకపోగా నిరుద్యోగ రేటులో ఎనిమిది పాయింట్ రెండు శాతంతో దేశంలోనే అత్యధిక నిరుద్యోగం ఉన్నటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్గా చేయటమే ప్రగతి వైపు పరుగుల? ఒక్కటంటే ఒక్క సంక్షేమ పథకం ఇవ్వకపోగా ప్రజల నెత్తిన ఇరవై వేల కోట్ల రూపాయల భారం ఈ ఇరవై నెలల కాలంలో విద్యుత్ ఛార్జీల భారం వేయటం ప్రగతి వైపు పరుగుల? మాజీ మంత్రుల ఇళ్ల మీదకి పెట్రోల్ బాంబులతో దాడి చేసి చంపేయాలనేటటువంటి ప్రయత్నం చేయటం ప్రగతి వైపు పరుగులు వెళ్తున్నగా ఉందా? రోజుకొక అత్యాచారము, హత్యలు, దారి దోపిడీలు ఇలా జరుగుతుంటే ఇది ప్రగతి వైపు పరుగులు వెళ్తున్నట్టుగా అయిద్దా? ఈ రాష్ట్రంలో ఏదైతే ఇంట్లో నుంచి బయటికి వెళ్తే సేఫ్గా తిరిగి వస్తారన్న గ్యారంటీ లేకపోవటం, పంతొమ్మిది నెలలు అయింది నంద్యాల జిల్లా మచ్చుమరిలో ఏదైతే తొమ్మిదేళ్ల బాలిక మీద అత్యాచారం చేసి హత్య చేస్తే ఇప్పటివరకు శవం దొరకలా. గొప్పగా ప్రగతి వైపు పరుగులు తెస్తున్నాయి మన రాష్ట్రం. భూపండలోనే ఉన్నామా మనం? ఎంత టెక్నాలజీ ఉన్నా ఇప్పటి వరకు శవం దొరకలా. ఎక్కడికి వెళ్ళిందో తెలియదు శవం. దర్జాగా తిరుగుతున్నారు వాళ్ళు మాత్రం, అమ్మాయిని అత్యాచారం చేసి హత్య చేసిన వాళ్ళు. మాజీ మంత్రుల ఇళ్ల మీద ఏడు గంటల పాటు విధ్వంసం సృష్టిస్తే ప్రగతి వైపు పరుగులు తీసిద్ది ఏ రాష్ట్రం అన్నా? జంగిల్ రాజు పరిపాలన అంటే ప్రగతి వైపు పరుగులు తీస్తే జంగిల్ రాజు పరిపాలన అంటారు దీన్ని? ఇక్కడ చట్టాలు పనిచేయవు, ప్రజాస్వామ్యం ఉండదు, రాజ్యాంగంతో పనిలేదు, తప్పుడు కేసులు, రోడ్డు మీద హత్యలు, నడి రోడ్డు మీద కిరాతకంగా నరికి చంపుతారు. ప్రగతి వైపు పరుగులు తీస్తుందంట రాష్ట్రం. ఏంటి ఆ స్పీచ్ చూస్తే అరవై మూడు లక్షల మందికి పెన్షన్లు ఇచ్చారంట. ఏది అరవై ఆరు లక్షల మంది ఉన్నట్లు మూడు లక్షలు తగ్గితే ప్రగతి వైపు పరుగులా?
చెప్పండి, ఏంటి ప్రగతి వైపు పరుగులు? ఒక్క ఉద్యోగం ఇచ్చిన పాపాన పోయారా? ఉన్న ఉద్యోగాలు పీకేస్తే ప్రగతి వైపు పరుగులా? తొంభై తొమ్మిది రూపాయలకి మందమ్ముతూ కల్తీ సారా, నారావారి నాటు బ్రాండ్లు, మొలకా చెరువు, ఇబ్రహీంపట్నం బ్రాండ్లు విచ్చలవిడిగా గుడి వైన్ గుడి వైన్స్, బడి వైన్స్, గుడి పక్కన బడి పక్కన ఏర్లై పారిస్తుంటే ప్రగతి వైపు పరుగులు అంటే ఇదేనా చంద్రబాబు నాయుడు గారు? సిగ్గుండాలి మీకు చెప్పుకోవడానికి. విధ్వంసం చేశారు రాష్ట్రాన్ని. ఇరవై నెలల కాలంలో డెబ్బై ఏళ్ళు వెనక్కి తీసుకుని వెళ్ళారు రాష్ట్రాన్ని. మీరు చేసినటువంటి ఇరవై నెలల కాల విధ్వంసం ఇంకా భవిష్యత్తులో కూడా ఎవడు చేయలేడు. అంత దారుణంగా ఈ రాష్ట్రాన్ని విధ్వంసం చేసి ప్రగతి వైపు పరుగులు అంట. ఇది ప్రగతి వైపు పరుగులా? సిగ్గుండాలి చెప్పుకోవడానికి. లడ్డులో కల్తీ జరగకపోయినా జంతువుల కొవ్వు గొడ్డు కొవ్వు అని చెప్పి ఈ రాష్ట్రంలో మతాల మధ్య గొడవలు పెట్టేటటువంటి కార్యక్రమం ప్రగతి వైపు పరుగులంటే ఇదేనా? సమాధానం చెప్పండి అని అడుగుతా ఉన్నా.